మల్లెపూలు ఎక్కడి నుంచి తెప్పిస్తారండి?
విజయవాడ.
ఎక్కడి నుంచి అండి?
విజయవాడ.
ఇప్పుడు మీవేనా సొంతమేనా వేరే వాళ్ళు మీరు కడుతున్నారండి?
వేరే వాళ్ళు కట్టుబడికి వచ్చినాయి.
ఎంత ఇప్పుడు కిలోకి మీకు ఎంత ఇస్తారు?
కిలో మల్లెపూలకి 50 రూపాయలు.
కనకాంబరాలకి?
120 రూపాయలు.
మామూలు జాజులు గట్ట ఉంటాయి కదండి, వాటికి ఎంత ఇస్తారు?
జాజులకి 120 రూపాయలు. జాజులకి 120 రూపాయలు.
జాజులకి. ఇంకే పూలు కడతారు మీరు?
కాగడాలు కడతాం, కాగడాలకి 120 ఇస్తారు.
ఈ బంతి పూలు దండలు దేవుడికి కడుతుంటారు కదా,
కిలోకి 20 రూపాయలు మాల అయితే. గుచ్చితే 15 రూపాయలు.
కిలోకి 20, గుచ్చితే 15 రూపాయలు. ఆహా. ఇంకా ఎంతైనా రోజుకి ఎన్ని కిలోలు కట్టొచ్చు మీకు? మీరు మంచిగా స్పీడ్గా కడుతున్నారు కదా, మీరు ఎన్ని కిలోలు కట్టొచ్చు రోజుకి
మేమైతే రోజుకి 2-3 కిలోలు కడతాం.
ఒక మనిషి? అంటే 200 300 కంటే ఎక్కువ రావు మీకు.
రావు, 200 కూడా కష్టం,
200 200 కూడా కష్టం. అయినా ఖాళీ ఉలిగ్గా ఉండలేక ఏదో పని చేయాలని చేయడం తప్పించి.
తప్పదుగా.
అది తప్పదు, ఏదో చాయ్ ఖర్చుకు వచ్చినట్టుగా. ఓకేనండి, బాగా చెప్పారు. అంటే మీవైతే సొంతం అయితే కావు అనమాట.
సొంతం కాదు.
ప్రతిరోజు మీరు ఇక్కడ ఇలా వర్క్ చేస్తారు, మీది కూడా శ్రమే అయినా తప్పదు మరి పరిస్థితి. ఏంటండి మీరేంటి ఇక్కడ కూర్చున్నారండి? ఎవరు మీరు?
మాది ఏంటి ఇల్లు వాండర్ గారినండి. మేము పైన ఉంటాము, కింద మల్లె మొగ్గలు కొడతారు కదా వీళ్ళు.
ఆహా ఆహా
ఇక్కడకు మీటింగ్ కోసం వస్తాం, Ladies meeting.
ఆహా. మీకు రాదా అది ఇది పూలు కట్టడం?
లేదు, నాకేం రాదు.
ఏం చేస్తారు మీ వారు? ఏం చేస్తారు?
మా వారు గోల్డ్ షాప్ అండి.
Gold shop. గర్వంగా చెప్పుకుంటాను. అవునా? మీ వారు ఏం చేస్తారండి? మీ వారు ఏం పేరండి? మీ పేరు ఏం పేరండి? తులసి అండి.
తులసి.
ఆహా.
తులసి.
పేరు చెప్పడానికే సిగ్గుపడుతున్నారండి మీరు.
అలా ఆయన ఫారెస్ట్ లో పనిచేస్తారండి. అలా ఆయన గారు ఫారెస్ట్ లో ఉద్యోగం.
ఆహా. ఓకే. ఏదైనా ఇప్పుడు జీతం తీసుకున్న తర్వాత ఏదైనా జాబ్ కిందే లెక్క వస్తుందిలేండి.
జాబ్. జాబే.
ఓకేనండి, thank you అండి.